మన ఊరికి మన అబ్బయ్య చౌదరి పన్నెండవ రోజు సాయంత్రం ఎన్నికల ప్రచార కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఏలూరు రూరల్ మండలంలోని గురకలపేట, శ్రీపర్రు, మానూరు మరియు మహేశ్వరపురం గ్రామాల్లో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కొఠారు అబ్బయ్య చౌదరి ఎన్నికల ప్రచారం ప్రజల కోలాహలం మధ్య అట్టహాసంగా జరిగింది. భారీ బైక్ ర్యాలీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అబ్బయ్య చౌదరికి ఘన స్వాగతం పలికారు. జనానికి మంచి చేయడమే జగనన్న ఎజెండా, ఫ్యాన్ గుర్తుకి ఓటు వేయండి, జగనన్నను గెలిపించండి అంటూ అబ్బయ్య చౌదరి ప్రజలకు విన్నవించారు. ఈ కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులు, పార్టీ అధ్యక్షులు, సొసైటీ అధ్యక్షులు, సచివాలయ కన్వీనర్లు, బూత్ కన్వీనర్లు, గృహ సారథులు, మాజీ ప్రజా ప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
రావు పైకి ఎక్కేయండి. బాగున్నావా తమ్ముడు? అరే బాబు, అక్కడ మంచి చల్లగా ఉన్నారా బాబు? ఇప్పుడు లేరు తల్లి. జగనల్లా పెట్టారా తల్లి నువ్వు? బాగున్నావు తల్లి, బాగున్నారా నాన్న? బాగున్నారా తల్లి? బాగున్నారా తల్లి? మీ వంతు ఒకటి ఆగింది కదా. Thank you తల్లి, thank you రా తల్లి, thank you అమ్మా. ఆయిరా తల్లి, ఫస్ట్ మన వాడు వచ్చిందా? బాగున్నారా తల్లి? బాగున్నారా తల్లి? పేరు గారు పేపర్ మీద రాసి బాగున్నారా తల్లి? మర్చిపోకండి తల్లి నన్ను. శుభ్రంగా బాయ్ తల్లి. పదండ్రా నాయన.
ఇంతకుముందు ఈ కారు కూడా వచ్చేది కదా బాబాయ్, కానీ నా వల్ల మోసం తిరిగాడు అన్నాడండి. అన్నా అన్నా బాగున్నారన్నా, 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 బాగున్నారా తల్లి, బాగున్నారమ్మా, బాగున్నారమ్మా, బాగున్నారా.